దాదాపు కర్నూలు జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో మోహన్ బాబు, మంచు విష్ణు దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. రాష్ట్ర స్థాయిలో మన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారు, cpm రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు వెంటనే స్టేట్మెంట్ ఇచ్చారు. అదే రకంగానే అక్కడున్న విద్యార్థి సంఘాలందరూ కలుసుకుని విజయవాడలో రాజధాని నగరంలో ఆందోళన చేశారు. నిన్ననే రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లా కాడి నుంచి అనేక జిల్లాల్లో ఇది ఉద్యమంగా జరిగింది. ఇక్కడ మన తిరుపతి ఈరోజు కూడా మన వాళ్ళు ఆందోళన అక్కడ చేస్తూ ఉంటే కొంచెం అరెస్టులు కూడా చేశారని చెప్పి చెప్పారు. నా కొడుకు 2 సంవత్సరాలు చదివి ఈ ఇన్స్టిట్యూట్లో నన్ను వాడే పోయి ఇట్లాంటి ఇన్స్టిట్యూట్లో నేను చేరింది కోరి కోరి మా నాయన వద్దన్న అని చెప్పి వెనక్కి వచ్చేసి వేరే కాలేజీ వాడికి ఒక సంవత్సరం ఫీజు ఇవ్వాలి అయ్యారు. ప్రభుత్వం ఇచ్చింది వాడికి ఇలా. ఇట్టా చాలా మంది జనం ఇది చాలా తీవ్రమైన వేదనగా ఉంది. డబ్బులు తినేశాడు, ప్రజల రక్తాన్ని పీల్చేశాడు, విద్యార్థుల యొక్క వాళ్ళ రక్తాన్ని తల్లిదండ్రుల చెమటతో వాడు చేసుకున్నాడు. వీటితో వాడు విలాసాలు చేస్తుంది. వాడు తాగుడికి లేకపోతే వాడు విదేశీ పర్యటనలకి వాటన్నిటికీ ఈ చిన్న పేద దళిత మధ్యతరగతి ప్రజల యొక్క రక్తాన్ని పీల్చుకొని బతుకుతున్నాడు అనే విషయాన్ని ప్రజలందరికీ ఏ రకంగా చెప్దామని చెప్పేసి చెప్తున్నాను. నేను మీకు అందరికీ చెప్తున్నాను, ఈరోజు విద్యార్థి సంఘాలకు మద్దతుగా మనం రాజకీయ పార్టీలుగా మనందరం ఒకటి చేద్దాం. ఇదేదో 2 రోజుల కార్యక్రమంగా ఇప్పుడు, ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాం, 2 రోజులు చేసేది మళ్ళీ గమనైపోయింది. అట్ట కాదు, ఇది ఒక దీర్ఘకాలికంగా మనం అందరం మిగతా పనులు కూడా పక్కన పెట్టి మోహన్ బాబు యూనివర్సిటీ మూతన్నా వేయాలా, లేదు విద్యార్థులకి అక్కడ డెమోక్రటిక్గా హక్కులు అడిగేటట్టుగా మనం చేయగలగాల. దానికి యూనివర్సిటీ నుంచి నాయకులందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా కంకణబద్దులై ప్రయత్నం చేసిన రోజు వస్తుంది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడాయి. నేను మాట్లాడినా తెలుగుదేశం జిల్లా అధ్యక్షురాలకి మెసేజ్ పెట్టాను, నా ఫోన్ ఎత్తకపోతే వాళ్ళ నగర అధ్యక్షులకి చెప్పాను. వైఎస్ఆర్సీపీ చిత్తూరు జిల్లా ఉమ్మడి అధ్యక్షులకి నేను చెప్పాను, చాలా ఇది దీన్ని చాలా తీవ్రంగా ఖండించాలి, నాకు ఇదిగా ఇది లేదు మెసేజ్ పెట్టండి అన్నాడు. వాళ్ళ పిఏకి మెసేజ్ ఏం జరిగిందని చెప్పి పెట్టమని చెప్పాం. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను, మీరు బయట వీధుల్లో అన్యాయాలు, దుర్మార్గాలు, అక్రమాలు ఎన్ని జరిగిపోయినాయని చెప్పేసి పెద్ద ఇది చెప్తున్నారు కదా, వీటి మీద ఎందుకు మీరు స్పందించలేదని అడుగుతున్నాను. అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీకి బాధ్యత లేదని అడుగుతున్నాను నేను. ప్రభుత్వం తరపున ఈరోజు వారికి ఆదేశాలు ఇచ్చి లేకపోతే వాళ్ళు చేయాల్సిన పని చేశారు. ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి నేను మాట్లాడలే, ఫస్ట్ చేస్తే ఇమీడియట్ మెసేజ్ పెడితేనే కలెక్టర్ గారు నాతో మాట్లాడి ఏం జరిగింది అని అన్నాడు. మన అక్బర్కి కూడా బాగా పరిచయం, సార్ ఇటు జరిగింది, అంత జరిగిందా అని చెప్పేసి ఆయన మాట్లాడండి. ఎస్పీ గారికి, మన ఏఎస్పీకి మెసేజ్, ఆయనకు కూడా మెసేజ్ పెడితే ఇమీడియట్గా వాళ్ళు స్పందించారు. పోలీస్ వాట్సాప్కి కూడా నేను మెసేజ్ చేశాను. అక్కడి నుంచి మన రెడ్డి కుమార్కి చెప్పాను, 112కి చేయి నువ్వు, ఇమీడియట్గా అక్కడి నుంచి ఇది అవుతుందని చెప్పేసి.
మనం ఈ రకంగా ఇమ్మీడియట్గా అన్ని రకాలుగా కమ్ముకున్నాం కాబట్టి మీరందరూ కూడా వెంటనే స్పందించారు కాబట్టి మన సంఘాలన్నీ తిరుచానూరు పోలీస్ స్టేషన్కి అయిపోయింది కాబట్టి వాళ్ళని ఈరోజు మనం ఈ రూపంలో చూడగలుగుతున్నాము. ఇది చాలా ముఖ్యమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అందుకని మిత్రులారా, మన వాళ్ళు చెప్పినట్టు మేము కూర్చుంటాం నాయకులందరం కూడా వాస్తవంగా. ఎందుకంటే మళ్ళీ మనం ఏదో చిన్న చిన్న అంటే చిన్న కార్యక్రమాలతో వాళ్ళ దీన్ని ఇప్పుడు ఈరోజు తెలంగాణ ఎస్ఎఫ్ఐ సంఘం మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మోహన్ బాబు దిష్టిబొమ్మల దగ్ధం కోసం పిలిపించారు. వాళ్ళు మొత్తం ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఆ రూపంలో ఇది ఉభయ తెలుగు రాష్ట్రాలు, ఒక మన తెలుగు మన ఆంధ్రానే కాదు, ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా నాయకులు వాళ్ళు సెంట్రల్ కమిటీ చర్చించి స్టేట్మెంటు ప్రెస్ రిలీజ్ చేసింది. మీకు అందరికీ తెలుసు, అక్బర్ వాళ్ళ ఫాదర్ ఇక్కడికి వచ్చారు. ఏమన్నా బాధపడుతున్నారా అని అడిగినాం. లేదు, ఇటువంటి దుర్మార్గం కోసం ప్రశ్నించడం కోసమే నా కొడుకుని నేను పంపించాను, మీరు కానీ అని చెప్పి చెప్పినాను. వాళ్ళ అమ్మ బాధపడి పాపం ఆమె మోషన్స్ అయిపోయినాయని చెప్పి చెప్పాడు వాళ్ళ ఫాదర్. సాగిద్దాము, ప్లాన్ చేద్దాము, మన వాళ్ళు చెప్పినట్టు దిష్టిబొమ్మ దగ్ధం చేయడము లేకపోతే ఇవన్నీ కూడా చేద్దాం. ఎందుకంటే సమాజంలో మీకు అందరికీ తెలుసు, గంజాయిని అరికట్టిన దానికి పెంచలేని మనం పోగొట్టుకున్నాము. ఆ రూపంలో పెంచలేయ ఈరోజు ఆ ఉద్యమాన్ని కూడా మనం కొనసాగించాలి. ఈ గంజాయికి మత్తు పదార్థాలకి గురైపోతే ఎవరిని ఎంతవరకైనా ఇది లేకుండా చేసే పరిస్థితి అనేది వచ్చింది. ఆ రూపంలో ఇది కూడా ఒక డబ్బులు ఒక వ్యసనం లాగా, డబ్బులు సంపాదించడం ఒక వ్యసనం లాగా తయారైపోయిన పరిస్థితులు ఇది వస్తుంది. ఈ దెబ్బతో మొత్తం దేశవ్యాప్తంగాను మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోహన్ బాబుని భ్రష్టు పట్టించడానికి కావాల్సిన ఇది జరిగింది. వాళ్ళ నాయకులు కూడా మాట్లాడతాము, అంజయ్య గారు వాళ్ళందరితో కూడా మాట్లాడుకొని కార్యాచరణ రూపొందింది. ఇప్పుడు వరకు అంతే మేము పిలిపిస్తా ఉంది. విద్యార్థి సంఘాలు కూడా మాట్లాడుకొని రేపు విద్యా సంస్థలందరినీ బంధు పాటించాలని, కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పారు. ఎగ్జామ్స్ వాళ్ళకి మినహాయింపు ఇవ్వాలి కాబట్టి మినహాయింపు ఇచ్చి విద్యా సంస్థల బంధు రేపు జయప్రదం అయ్యేటట్టు మనందరం కూడా విద్యా సంస్థల యొక్క యాజమాన్యాలు, ముఖ్యంగా వాళ్ళ సంఘాలని వాళ్ళందరితో కూడా మాట్లాడి దాన్ని జయప్రదం చేయాలి. అట్లా ఎస్వి యూనివర్సిటీలో బాగా ఇది చేయాలి. అవసరమైతే ఎస్వి యూనివర్సిటీ నుంచి మనందరం కూడా కలిసి ఒక పెద్ద ర్యాలీగా పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలని మనం ప్రజా సంఘాలు అందరూ కలిసి పెద్ద ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాం. కాబట్టి ఆ రూపంలో ఈ ప్రైవేటు యాజమాన్యాల భూతాన్ని అరికట్టడానికి మీరందరూ కూడా కంకణబద్ధులు కావాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
మనమందరం కూడా చేసినప్పుడే దీనికి పరిష్కారం అవుతుంది. రాష్ట్ర నాయకులు కూడా కొద్దిసేపట్లో వాళ్ళ నిర్ణయాలు కూడా తెలియజేస్తారు. వీళ్ళు కూడా 3 గంటలకి వందే భారత్కి బయలుదేరుతున్నారు. గుంటూరుకి వెళ్ళి అక్కడి నుంచి విజయవాడకి వేరే అర్జెంట్, విజయవాడకి డైరెక్ట్గా దొరకలేదు కాబట్టి దానికి బయలుదేరుతున్నారు. వాళ్ళ ఫాదర్కి కూడా గట్టిగా చెప్పాడు అక్బర్, ఏం పర్వాలేదు నేను ఆ నుంచి వస్తాను ఇంటికి అని చెప్పేసి చెప్పాడు. ధైర్యంగా మనోళ్ళు చూశారు కదా ఎంత ధైర్యంగా ఈరోజు నిలబడ్డారు. వాళ్ళందరికి కూడా మనం గట్టిగా ఉన్నందుకు, ఏమాత్రం జంకకుండా ఉన్నందుకు మనం అందరి తరపున వాళ్ళ ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఇట్లాంటి విద్యార్థులు, ధైర్యమైన విద్యార్థులతో ఎవరన్నా బలహీన పడే వాళ్ళతో పెట్టుకుంటే నీకు వీలవుతుంది మోహన్ బాబు. ఈ నువ్వు పెట్టుకునింది భగత్ సింగ్ వారసులతో అనేది మర్చిపోవద్దని చెప్పేసి హెచ్చరిక చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.